Welcome to our channel. మార్చిలో తొలి సూర్యగ్రహణం రాబోతుంది. ఈ రాశుల వారు మహర్జాతకులు కాబోతూ ఉన్నారు. ఈ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదో తేదీన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తొలి పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించినప్పటికీ కూడా అదే అదే రోజున సూర్యుడు, చంద్రుడు మీనరాశిలో రాహువులు కలవటం కారణంగా జాతక పరంగా మాత్రం గ్రహణ ఫలితాలు అనుభవానికి వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ సూర్యగ్రహణం కారణంగా కొన్ని రాశుల వరకు శుభ ఫలితాలు వస్తాయి. మార్చి ఇరవై తొమ్మిదో తేదీన ఏర్పడే సూర్యగ్రహణం కారణంగా లబ్ధిని పొందే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. వృషభ రాశిలో లాభస్థానంలో సూర్యగ్రహణం సంభవిస్తున్న కారణంగా ఈ రాశి వారికి మంచి ఫలితాలు వస్తాయి. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. ఆదాయ వృద్ధికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు చేసే వారికి లాభాలు వస్తాయి. ఉద్యోగుల ప్రమోషన్స్, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభిస్తున్నాయి. తల్లిదండ్రుల నుంచి కూడా ఆస్తి లభించబోతూ ఉంది. అద్భుతంగా ఉండబోతూ ఉంది. మిథున రాశి వారికి దశమ స్థానంలో సూర్యగ్రహణం ఏర్పడుతున్న కారణంగా మిథున రాశి వారికి లాభాలు వస్తాయి. ఉద్యోగంలో ఆకస్మిక పరిణామాలు సంతోషాన్ని కలిగిస్తాయి. వృత్తి వ్యాపారాలు చేసే వారికి లాభదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో మిథున రాశి వారికి అనేక మార్గాల్లో ఆదాయం అద్భుతంగా ఉంటుంది. కర్కాటక రాశి వారికి భాగ్యస్థానంలో సూర్యగ్రహణం ఏర్పడుతున్న కారణంగా కర్కాటక రాశి జాతకులు ఏ పని చేసినా విజయాలు వర్తిస్తాయి. విదేశాలకు వెళ్లాలనుకునే ప్రయత్నాలు ఫలిస్తాయి. విద్యార్థులు ఉన్నత విద్యకు వెళ్లే అవకాశం ఉంది. తండ్రి వైపు నుంచి వారసత్వ ఆస్తి వస్తుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. తులారాశి వారికి తులారాశిలో ఆరవ స్థానంలో సూర్యగ్రహణం ఏర్పడుతున్న కారణంగా తులారాశి జాతకులకు ఎన్నో శుభఫలితాలు వస్తాయి. శత్రు, రోగ, రుణ సమస్యల నుంచి విముక్తి పొందుతారు. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. కలలో కూడా ఊహించిన విధంగా మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. ఉద్యోగుల పనిభారం తగ్గుతుంది. వృత్తి వ్యాపారాల్లో రాబడి ఆశించిన స్థాయిలో ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశిలో పంచమ స్థానంలో గ్రహణం ఏర్పడుతున్న కారణంగా వృశ్చిక రాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగులకు మంచి అవకాశాలు వస్తాయి. సంతాన ప్రాప్తి కలుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో సానుకూల ఫలితాలు వస్తాయి. పిల్లలు ఈ సమయంలో ఏ పని చేసినా విజయాలు వరిస్తాయి. మకర రాశి వారికి మకర రాశిలో తృతీయ స్థానంలో సూర్యగ్రహణం ఏర్పడుతున్న కారణంగా మకర రాశి వారికి ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఈ సమయంలో వీరు చేసే పని అద్భుతంగా అవకాశాలు ఇస్తుంది. ఉద్యోగంలో పదోన్నతులు వస్తాయి. విదేశీ ప్రయాణాలకు అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక నష్టాల కష్టాల నుంచి చాలా వరకు బయటపడతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.